కొత్తగూడెం పట్టణ పరిధిలోని బస్టాండ్ సెంటర్లో వాహన తనిఖీలు నిర్వహిస్తున్న కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులు క్వింటాల్ గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. కొత్తగూడెం వన్ టౌన్ సీఐ ఎం కరుణాకర్ ఆదేశాల మేరకు బస్టాండ్ సెంటర్లో ఎస్ఐ విజయ్ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో సూపర్ బజార్ నుంచి బస్టాండ్ సెంటర్ మీదుగా వెళ్తున్న కారుని ఎస్ఐ విజయ్ ఆపి తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పదంగా ఉన్న కారులోని ముగ్గురు వ్యక్తుల నుంచి క్వింటాల్ బరువు గల 49 నిషేధిత గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకుని కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కారులో అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ కరుణాకర్ తెలిపారు.
కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వెర్నా కారును సుమారు ఒక క్వింటాల్ గంజాయిని 49 ప్యాకెట్లలో రవాణా చేస్తూ ఉంటే, ముగ్గురు వ్యక్తులు రవాణా చేస్తూ ఉంటే పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ముఖ్యంగా వీళ్లకు మెయిన్ అక్యూజ్లు వచ్చి సావన్, సంతోష్, వీళ్ళే కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ పరారులో ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని జైలు పంపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల మా జిల్లా ఎస్పీ గారు చెప్పారు, గంజాయి అక్రమంగా ఎవరు రవాణా చేసినా వారిపై కేసులు నమోదు చేసి, అదేవిధంగా వాళ్ళు మార్పు చెందకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు నమోదు చేయడం జరుగుతుంది.